సమాజంలో ధనికులు పేదల మధ్య పెరిగిపోతున్న అంతరాన్ని క్రమంగా తగ్గించి పేదలను సైతం పైకి తీసుకొచ్చేందుకే పీ ఫోర్ పథకాన్ని తెచ్చినట్లు సీఎం చంద్రబాబు చెప్పారు సమాజంలో ఉన్నత స్థానానికి వెళ్లే వారు వృద్ధి సాధిస్తున్న వారిని అడ్డుకోలేమన్న చంద్రబాబు వారితో సమానంగా పేదల్ని పైకి తెస్తామని స్పష్టం చేశారు కాలేజెస్ ఎవరిథింగ్ ఇన్ ది ప్రోసెస్ కంట్రీ గోట్ వెల్త్ గవర్నమెంట్స్ ఆర్ ఏబల్ టూ మోబలాస్ బెటర్ రెవెన్యూ ఈవెన్ డెవలప్ర్స్ పీపుల్ లైక్ యూ హెజ బికమ్ మోర్ అండ్ మోర్ రిచ్ంపేర్ రిచెస్ట్ పీపుల్ ఆర్ ఫ్రోమ్ ఇండియా అండ్ ఎట్ దేమ టైం రిలేటివ్లీ పురెస్ట్ ఆర్ ఆల్సో ఫ్రోమ్ ఇండియా మై ఐడియా ఇస్ థ్రూ పబ్లిక్ పాలిసిస్ ఆట్ బ్రిడ్జ్ ది గ్యాప్ నోట్స్ ఆ బ్రాట్ వన్ మోర్ ప్రోగ్రామ్ రీసెంట్లీ దిస్ ఈజ్ పీ ఫోర్ పబ్లిక్ ప్రైవేట్ పీపుల్స్ పార్ట్నర్షిప్ దోస్ వు ఆర్ హవింగ్ ఆల్ అడ్వాంటేజెస్ హై నెట్వర్క్ ఇండివిజువల్స్ హెజ్ టూ అడోప్ట్ లాస్ట్ మైల్ టాప్ అడోప్ట్ బాట ట్వెంట్ పర్సెంట్ కన్సిడర్ పీపుల్ ఎస్ కెపిటల్ గివ్ హెండ్ హోల్డింగ్ మెంటరింగ్ టైమ్లీ అసిస్టెన్స్ వాట్ గవర్నమెంట్ ఈస్ డూయింగ్ యూ హెవ్ టు సప్లిమెంట్ దెబ్ వన్ డే ఐ వాంట్ రెడ్యూస్ ది ఇన్క్వాలిటీస్ బిట్వీన్ హవ్స్ అండ్ హవ్ నాట్స్ వీ డ్ నాట్ కంట్రోల్ ఆంటర్ప్రన్స్ ఆర్ పర్ఫార్మర్స్ అండ్ అట్ ద సేమ్ టైం ఔట్ టు లిఫ్ట్ బాటమ్అప్ దట్ ఈ వెరీ వెరీ ఇంపార్టెంట్ దట్ టైప్ ఆఫ్ పాలిసీస్ హెస్ టు కమ్ ఫార్ దట్ వెల్ఫేర్ విల్ బీ యూస్ఫుల్